జర్నలిజం నిలదీసి నిగ్గు తేల్చవమ్మ ఏది నిజం. జరిగేటి రణం భవితకు అండ నిలిచి భరోసివ్వు ఒక్క క్షణం. జర్నలిజం.
ఈరోజు రేగొండ మండలంలోని దమ్మన్నపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పొలాలకు పోయే దారి ఆయకట్టు రోడ్ ఏదైతుందో చాలా పురాతనమైనటువంటి రైతులు వడ్లు తెచ్చుకోవటానికి, నాట్లేసినప్పుడు ఎరువులు తీసుకుపోవటానికి ఈ దమ్మన్నపేట ఆయకట్టు రోడ్ చెరువు ఏదైతే ఉన్నదో చుట్టుపక్కల నాలుగు గ్రామాల రైతాంగానికి కూడా అవసరం ఉన్నటువంటి ఈ రోడ్డు యాభై లక్షల రూపాయలు డిఎంఎఫ్టి నిధుల నుంచి ఈరోజు మంజూరు ఇచ్చి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రోడ్డు పూర్తయ్యే వరకు ఇంకా యాభై లక్షలు కానీ అరవై లక్షలు కానీ ఇచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి వేసిన రోడ్డు మీద సీసీ రోడ్డు వేయడమే కాకుండా ఒక ప్రభుత్వం జీవో కూడా తీసుకురావడం జరిగింది. రైతులందరికీ కూడా రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద చెరువుల కింద కూడా కిలోమీటర్ రెండు కిలోమీటర్లు పోయి గెట్ల మీద ముందే పోయి ఎరువులు వేసుకొని పరదాలు కప్పుకుంటున్నారు. మనం తర్వాత మోసుకపోవటానికి ఇబ్బంది అవుతుందని దాన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం కూడా ఆయకట్టు రోడ్లన్నీ కూడా దాదాపుగా మనము ఈరోజు ఆక్రమణకు గురైనటువంటి రోడ్లను వెడల్పు తీసి ఆ రోడ్లన్నీ కూడా రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఈరోజు ఆయకట్టు రోడ్లు కూడా చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉంది. ఆ దిశలో అన్నీ కూడా రోడ్లు పూర్తి చేస్తాం. కనుక రైతు ప్రభుత్వం ఇది. రైతులకు ఈరోజు మిగులు రాష్ట్రాన్ని గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసినా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు మితి కడుతూ సంక్షేమ పథకాలు ఈరోజు గృహ వసతికి రైతులకు ఫ్రీ కరెంట్ ఇస్తూ ఐదు వందలకు గ్యాస్ ఇస్తూ, అదేవిధంగా ఈరోజు మహిళా సోదరిమణులకు ఆడబిడ్డలకు ఫ్రీ బస్ ఇస్తూ భారతదేశ చరిత్రలో ఎక్కర్లేని విధంగా మొదటి సంవత్సరంలోనే ఇరవై ఒక్క వేల కోట్లు ఇచ్చి రెండు లక్షల రుణమాఫీ చేసి నాలుగున్నర లక్షలతో పేదలకు ఇండ్లు లేని మరి నిరుపేదలందరికీ కూడా ఇండ్లు కట్టించే కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంది. అదే కాకుండా ఈరోజు మరి రేషన్ బియ్యం కూడా దొడ్డు బియ్యం ఇస్తూ ఆ దొడ్డు బియ్యము తినలేక ఆరు రూపాయలకు అమ్మితే మహారాష్ట్ర దాటి దళారుల పాలవుతున్నాయని సన్న బియ్యం రేషన్ షాప్ కూడా ఈరోజు ఈ ఉగాది నుంచి సన్న బియ్యం కూడా ఇవ్వబోతున్నాం. ఆ సన్న బియ్యము పండించే సన్నబడ్లు పండించే రైతుకు కూడా ఈ సంవత్సరం నుంచి ఐదు వందల బోనస్ కూడా ఇచ్చి ఒక్కొక్క రైతుకు అదనంగా ఎకరాన పదివేలు ఇరవై వేలు ఒక పది ఎకరాలు ఉన్నటువంటి వ్యక్తికి లక్ష రూపాయలు ఆ బోనస్ వల్ల లాభం కూడా జరిగింది. అంతేకాకుండా మొదటి సంవత్సరమే ఇచ్చారు రైతు భరోసా, మరి ఇవ్వలేదనేది దుష్ప్రచారం చేశారు. ఈరోజు సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చేటువంటి రైతు భరోసాకి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి, అంటే పంటకు ఎకరాన ఆరు వేల రూపాయల చొప్పున దున్నుకొని కాసు చేసుకునేటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా కూడా ఈ యొక్క సంక్రాంతి తర్వాత వేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతులు అర్థం చేసుకోవాలి, ఇది రైతు ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజలకు జవాబుదారీతనంగా ఉంటాం. ఇంకా కొన్ని విషయాలు ఏదైతే ఉన్నాయో ఇంకా రుణమాఫీ కాని రైతులకు చిన్న చిన్న సమస్యల వల్ల ఉంటే రెండు లక్షల రూపు రుణమాఫీ ఉంటే అవి కూడా మరి మనకు ప్రభుత్వానికి నివేదికలు కనుక అందిస్తే రెండోసారి కూడా మనం అందించాం. మళ్ళీ పొరపాట్లు ఏమన్నా ఉండి చిన్న చిన్న రేషన్ కార్డు కుటుంబ పేరు తప్పుబడి ఉంటే మిస్ అయితే అవి కూడా ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులము, ఎమ్మెల్యేలము నిజాయితీగా ఈరోజు రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ప్రజల కొరకు అవినీతి లేకుండా మరి పనిచేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం. కనుక రాబోయేటువంటి రోజుల్లో గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, అదేవిధంగా సింగిల్ విండో, మున్సిపల్ ఎన్నికలు ఏదొచ్చినా కూడా మరి ప్రజలు ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇవ్వండి, మీ దీవెనలు ఉంచండి. ఇంకా రెట్టింపు సంఖ్యలో పనిచేస్తాం, మీ సేవకులుగా పనిచేసి మరి ప్రజలకు జవాబుదారీతనంగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఆయకట్టు రోడ్లు చాలా ఒక నలభై శాతం చేశాం. ఇంకా అరవై శాతము మరి ఆర్థికంగా వాళ్ళు చేసినటువంటి మరి యొక్క అప్పుల వల్ల నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల మిత్తిగట్టి మరి ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా మనము ఈరోజు వచ్చే ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువైతుంది. దాన్ని బట్టి తప్పకుండా మిగులు పనులు కూడా పూర్తి చేస్తాం. దాన్ని కూడా ఆలోచన చేసుకొని ప్రజలు గమనించండి. రైతులకు మేలు జరిగే విధంగా అన్ని రకాలుగా ఆయకట్టు రోడ్లతో పాటు రాబోయేటువంటి రోజుల్లో మరి ఉద్యోగ అవకాశాలు కూడా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఈరోజు ప్రజలకు ఇచ్చినాం. విద్య, వైద్యం రెండు కండ్ల లెక్క ఈ ప్రభుత్వం చూస్తుంది. విద్యను ప్రోత్సహిస్తూ మరి అన్ని అనేక రకాలుగా కూడా ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ నియోజకవర్గానికి సుమారు నూట నలభై ఆరు కోట్ల నుంచి రెండు వందల కోట్ల విలువ చేసేటువంటి మరి విద్యా భవనాలను కూడా ప్రతి నియోజకవర్గంలో అందిస్తూ, వైద్యం కొరకు కూడా పిఎస్సి, సివిల్ హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఎక్విప్మెంట్స్తో పాటు ఖాళీగా ఉన్న రెండు వందల మూడు పోస్టులను నేను ప్రభుత్వ హాస్పిటల్లోకి తీసుకొచ్చాం. ఇంకా cardio, urology, nephrology, plastic surgery, gynaec లాంటి పోస్టుల డిపార్ట్మెంట్లను కూడా ఫిలప్ చేయబోతున్నాం. అదేవిధంగా మొగుళ్ళపల్లి, శాంపేటలో వన్ జీరో ఎయిట్ ఎప్పుడైతే రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్థాపించారో అప్పటి నుంచి కూడా శాంపేటకు మొగుళ్ళపల్లికి వన్ జీరో ఎయిట్ లేవు.
మరి గతంలో ఉన్నోళ్ళు పెద్ద పెద్ద పదవులు చేశారు, ఎందుకు ఇవ్వలేకపోయారు? మేము ఎన్నికైన తర్వాత ఈ నియోజకవర్గంలో ప్రజలకు వన్ జీరో ఎయిట్ కావాలని కొత్త వాహనాలు తెచ్చి అన్ని ఎక్విప్మెంట్తో మరి వన్ జీరో ఎయిట్లు తెచ్చాం. గోరుకొత్తపల్లికి ఎంఆర్ఓ ఎంపీడీఓ బిల్డింగులు, టేకుమట్ల ఎంఆర్ఓ ఎంపీడీఓ బిల్డింగ్లతో పాటు అదేవిధంగా గోరుకొత్తపల్లికి ప్రైమరీ హెల్త్ సెంటర్ను కూడా కొత్తగా మంజూరు తీసుకురాబోతున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి నర్సింగ్ కాలేజ్ తెచ్చాం. నర్సింగ్ కాలేజ్ తేవడమే కాకుండా స్టాఫ్ను తీసుకొచ్చి ఈ సంవత్సరం అరవై మంది పిల్లలతో ప్రారంభించడం జరిగింది. దానికి నూతన భవనం కూడా ఇరవై ఆరు కోట్లతో తీసుకొచ్చాం. అనేక సంక్షేమ పథకాలు మరి తీసుకురావడం, ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ఒక పట్టుదలతో, శ్రమతో మంత్రులు, గౌరవనీయులు ముఖ్యమంత్రి, భట్టి ఉప ముఖ్యమంత్రితో కలిసి ఈ యొక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. కనుక నియోజకవర్గ ప్రజలు రాబోయేటువంటి స్థానిక లోకల్ బాడీ ఎన్నికల్లో మీరు సహకరించి దీవెనలు, ఆశీర్వాదం అందిస్తే ఇంకా రెట్టింపు సంఖ్యలో పనిచేస్తామని తెలియజేస్తున్నా.